నేను చెప్పాను కదండి, సిద్ధార్థ కాలేజీ మొగల్రాజపురంలో ఫ్లవర్ షో పెట్టారని. అదేనండి, ఇది రేపటితో లాస్ట్ అంట. రేపు ఒక్కరోజే ఉండిద్దంటండి, ఇంకొండదంట. చూడండి మీరు, ఆ స్టాల్స్ అన్నీ కూడా తీసేశారు, అయిపోయినాయి. బ్యాంగిల్స్ అండి ఇవన్నీ కూడా. ఈ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయండి. మందార మొక్కలండి ఇవి. బాగుంది. బాగున్నాయి కదండి ఈ ప్లేస్ అయితే. మనం వాటర్ వేసుకునే మగ్గులు కూడా అమ్ముతారట ఇక్కడ. ఈ విరజాజి మొక్కలు అనుకుంటా అండి. బాగుందండి, చాలా బాగుంది. అఫీషియల్గా మన హాల్లో అది పెట్టుకోవచ్చు అపార్ట్మెంట్లో. ఇన్ని కూడా గాజు ఐటమ్ అండి ఇదంతా కూడా. ఓకేనండి, ఇది ఈరోజు అయిపోయిందంట. జనవరి ఎండింగ్ వరకు అన్నారు మరండి, ఎందుకు తీసేస్తున్నారో తెలియదు. మరి మొక్కలు అయిపోయి ఉండొచ్చు మేబీ. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు చాలా బాగున్నాయండి, ఎక్కువ మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి మరి. ఇంకండి మా సువర్ణ.
మొక్కలు, కోకో పిట్టు, వర్మి కంపోస్ట్, కుండీలు.
లాస్ట్ ఇయర్ 200కి అమ్మాం, ఇప్పుడు రేట్ పెరిగిపోయింది అసలు.
ఎప్సమ్ సాల్ట్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ 150 అంటే మా పాప అడుగుతుందని రేట్ అడిగాను. ఐస్ క్రీమ్ వచ్చి 150 అంట.